హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు బచ్చాలు అండ్ పూర్ణాలు చేస్తున్నాను. ఇంకా వెరైటీస్ చేయాలి అనుకున్నాను, కానీ నాకైతే టైం సరిపోలేదు. సో ఈ రెండు రకాలైతే చేస్తున్నాను. ఈ నేను చేసిన విధంగా చేశారంటే ఈ పప్పు మాత్రం ఒక వారం పాటు నిల్వ ఉంటుంది. సో ఎప్పుడు కావాలన్నా మనం బచ్చాలు కానీ పూర్ణాలు కానీ మన ఇష్టం ఉన్న రకంగా చేసుకొని తినొచ్చు. ముందైతే పప్పును ఒక 80% ఉడకబెట్టి దానిలో బొందు జల్లెడేసి బొందు జల్లెడలో వేసి వాటర్ పోయేదాకా ఉంచాలి. వాటర్ పోయాక మిక్సీ వేసుకొని ఇలా పొడి పిండిలాగా పట్టుకొని బెల్లం కరగబెట్టి అందులో వేసి ముద్దలాగా వచ్చేదాకా కలుపుకోవాలి. సో ఇది దగ్గరికి ముద్దలాగా రావాలి. చపాతీ ముద్దలు ఎలా పిసుకుతామో ఇవి కూడా అలా రావాలి. ఇలా వచ్చేదాకా కలుపుకోవాలి. నేనైతే దీనిలోకి మైదా పిండి తీసుకుంటున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకొని చిన్న చిన్నగా బాల్స్ చేసుకొని దాన్ని చపాతీలాగా తాల్చుకొని అందులో ఈ పూర్ణాన్ని ముద్దలాగా చేసుకొని పొడి పిండి వేసి మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా తాల్చుకోవచ్చు. సో సైజ్ అయితే మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. దాన్ని పెనం మీద వేసి ఆయిల్ వేసుకుంటూ, ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, అలా వేస్తూ కాల్చుకోవాలి. చక్కగా ఉబ్బుతాయి, చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి అండ్ నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో నేనైతే ఇందులోనే పూర్ణాలు కూడా చేస్తున్నాను. దానికోసమని ముందుగా రెడీ చేసుకున్న దోశ పిండి అండ్ మనం రెడీ చేసుకున్న ఈ పూర్ణం పిండి కూడా వాటి చిన్న చిన్న బాల్స్ చేసి ఆ దోశ పిండిలో వేసి ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. చాలా బాగుంటాయి. ఇలా కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మీరు చేసుకొని నాకు కామెంట్ కూడా పెట్టండి. Okay friends, bye.